ఈ విశ్వామిత్రుడు జన్మతో క్షత్రియుడు, చక్రవర్తి, ధర్మవేత్త, సకల విద్యలు అభ్యసించాడు. శత్రువులను నిర్జించి ధర్మంగా రాజ్యపాలన చేశాడు. వీరి వంశము చెప్తాను విను. ప్రజాపతి పుత్రుడు కుశుడు, ఆతని పుత్రుడు కుశనాభుడు, అతని పుత్రుడు గాధి, ఆ గాధి కుమారుడే ఈ విశ్వామిత్రుడు. అందుకే ఈయనను గాధేయుడు అని పిలుస్తారు. విశ్వామిత్రుడు వేల సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు. ఒక అక్షోహిణి సైన్యముతో ఈ భూమి అంతా జైత్రయాత్ర చేశాడు. రాజులను ఓడించాడు. ఆ ప్రకారంగా నగరములు, అరణ్యములు, ఋషివాటికలు అన్నీ తిరుగుతూ వశిష్ఠుని ఆశ్రమమునకు వచ్చాడు. చాలా ప్రశాంతంగా ఉన్నది. ఎంతోమంది దేవతలు, ఋషులు వశిష్ఠుడి దర్శనం చేసుకునేవారు ఆ ఆశ్రమముకొచ్చి. ఈర్ష, ద్వేషము, అసూయ, కోపము లేవు. వాలఖిల్యులు, వైఖానసులు జపములు, హోమములు, తపస్సు చేసుకుంటూ ఉన్నారు. కొందరు ఫలములు, మరికొందరు నీరు తాగుతూ, ఇంకొందరు కేవలం గాలి మాత్రమే పిలుస్తూ తపస్సు చేసుకుంటూ ఉండేవారు. అలాంటి వాతావరణములోకి ఈ గాధేయుడు వచ్చాడు. వశిష్ఠుడికి వినయంగా నమస్కారము చేశాడు. వశిష్ఠుడు గాధేయుడిని తన ఆశ్రమములోకి సాదరంగా ఆహ్వానించాడు. మహర్షి, మీ శిష్యులు క్షేమమే కదా? మీ ఆశ్రమంలో అందరూ సుఖంగా ఉన్నారు కదా? తపస్సు హోమములు నిర్విఘ్నముగా జరుగుతున్నాయి కదా? తమ పాలనలో మేము క్షేమముగా ఉన్నాము. ఇలా ఇరువురు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. మహారాజా, మీరు మీ పరివారం ఈరోజు మాకు అతిథులు, మా ఆతిథ్యము స్వీకరించాలి. మహర్షి, మీరు ఫలములు కందములాలు ఇచ్చారు, అదే మాకు సంతోషం. ఇంక మీరు అనుమతిస్తే మేము వెళ్ళి వస్తాము. కాని వశిష్ఠుడు ఒప్పుకోలేదు. తప్పకుండా ఆతిథ్యం స్వీకరించమని బలవంతం చేశాడు. అంగీకరించాడు గాధేయుడు. వెంటనే వశిష్ఠుడు తన వద్ద ఉన్న కామధేనువును పిలిచాడు. ఈ రోజు గాధేయుడు తన పరివారముతో మన ఆశ్రమముకు విచ్చేశారు. వారికి తగిన ఏర్పాట్లు చేయి, ఎవరికి ఏది ఇష్టమో దానిని వారికి అందించేటట్టు ఏర్పాటు చేయి. రకరకాల అన్నములు, భక్ష్యములు, లేహ్యములు, చోష్యములు, పానీయములు మొదలగు ఆహార పదార్థాలు సమృద్ధిగా సమకూర్చు, ఎవరికీ ఎట్టి లోపమూ రాకూడదు. వశిష్ఠుడి ఆజ్ఞతో కామధేనువు గాధేయుడు అతని పరివారముకు అన్ని రకముల ఇష్టభోజనము సమకూర్చింది. చెరకు గడలు, తేనె, మద్యము, పానీయము ఏర్పాటు చేసింది. అందరూ తృప్తిగా భోజనము చేశారు. గాధేయుడి అంతఃపుర కాంతలు, పురోహితుడు, పరివారము సంతోషించారు.